సంక్రాంతి వస్తున్నాం ఈవెంట్లో రష్మితో డ్యాన్స్ చేసిన సుధీర్ పై మండిపడుతూ ఉన్నారట శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శేఖర్ మాస్టర్ గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే మంచి డ్యాన్స్ మాస్టర్ అని చెప్పాలి. ఎలాంటి పాటలకైనా సులువైన స్టెప్స్తో డ్యాన్స్ చేసి ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు శేఖర్ మాస్టర్. అలాంటి శేఖర్ మాస్టర్ బుల్లితెరలో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. రీసెంట్గా ఢీ యొక్క ప్రోగ్రామ్కి జడ్జిగా వ్యవహరిస్తున్న శేఖర్ మాస్టర్ సుధీర్ రష్మిలతో చాలా చాలా క్లోజ్గా ఉంటారు. వారిద్దరూ ఎలాంటి విషయమైనా సరే శేఖర్ మాస్టర్తో పంచుకుంటారు. మంచైనా చెడైనా చెప్పడానికి ఒక పెద్దవారు ఉన్నారు కాబట్టి శేఖర్ మాస్టర్తో వీరిద్దరూ చాలా క్లోజ్గా ఉంటారు. ఈ నేపథ్యంలో మరి బుల్లితెరలో ప్రోగ్రామ్ కండక్ట్ చేయడంతో శేఖర్ మాస్టర్ కూడా ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అయినట్లుగా వార్తలు వినిపించాయి. ఇంకా ఆ ప్రోగ్రాంలో మరి సుధీర్ రష్మిలు ఇద్దరూ కలిసి కూడా డ్యాన్స్ చేయడం అక్కడున్న వారందరికీ కూడా చాలా వెల్తీగా అనిపించింది, మంచిగా అనిపించలేదని టాక్ అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆ డ్యాన్స్ చూసిన శేఖర్ మాస్టర్ కూడా మాట్లాడుకొస్తూ సుధీర్ రష్మిలు ఎప్పుడైనా ఏ ప్రోగ్రాంలోనైనా కండక్ట్ చేస్తారు, ఎందులోనైనా మీరు పార్టిసిపేట్ చేస్తారు, కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తే బాగుంటుంది, మీరిద్దరు అలా కలిసి డ్యాన్స్ చేయడం నాకైతే ముమ్మాటికి నచ్చలేదు, కొత్త వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.